హాయ్ అండి, నమస్తే. ఈరోజు కూడా ఒక మంచి వీడియో అండి. ఈ వీడియో ఉదయాన్నే నేను పూజ చేసుకున్నాను సాయిబాబాకి. ఈరోజు గురువారం కదండి. చాలా రోజుల నుంచి నేను పూజ చేయట్లేదు. పైనే ఒక దీపారాధన చేసి చేసుకుంటున్నాను. ఎందుకంటే నాకు కొంచెం ఒంట్లో హెల్త్ బాగుండట్లేదండి. నాకు నడుము నొప్పి ఉందని చెప్పాను కదా, దానివల్ల కొంచెం ఎక్కువ నొప్పి ఉండటం వల్ల నేను నిలబడి కూర్చొని పూజ చేయలేక చేసుకోలేదు. అయితే ఈరోజు కొంచెం ఇప్పుడు తగ్గిందండి, ఇంకా వస్తుంది, అట్లానే మందులు వాడుకుంటున్నాను. తర్వాత ఈరోజు అయితే నేను సాయిబాబాకి పూజ చేసుకోబోతున్నాను. ఈ పూజలోకి వెళ్తే ఇంక ఇక్కడైతే పీట పెట్టుకొని బాబా గారికి పూజ చేసుకుందామని చక్కగా పీట పెట్టుకొని ఒక ఎల్లో కలర్ క్లాత్ పరుచుకొని చక్కగా బియ్యం వేసుకొని కొంచెం గంధం వేసుకొని తర్వాత బాబా గారి ఫోటోకి గంధం కుంకుమలతో బొట్లు అలంకరించుకొని ఇదిగో ఇలా పీట మీద పెట్టుకున్నానండి. అయితే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ముందుగా నా ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే ఛానల్ సబ్స్క్రైబర్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ కొట్టి నా ఛానల్ సబ్స్క్రైబర్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ కొడితే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ అవుద్దండి. తప్పకుండా చూడండి, నన్ను కూడా లైక్ చేసి ఒక కామెంట్ కూడా చేయండి. ఇంకా సాయిబాబాకి అయితే నేను ఎప్పుడు పూజ చేసుకుంటానండి, చాలా సంవత్సరాల నుంచి చేసుకుంటుంటాను ప్రతి గురువారం. అయితే కొన్నిసార్లు ఒంట్లో బాగలేక చేయలేకపోయినా తర్వాత ఒకసారి మళ్ళీ చేసుకుంటుంటాను మధ్య మధ్యలో. ఈరోజు అయితే నేను ఇలా పీటలో అన్ని అలంకారం చేసుకుంటున్నాను. ఇంకా దీపాలు పెట్టుకొని దీపారాధన చేసుకున్న తర్వాత ఇక అగరబత్తులతో ధూపం వేసి అప్పుడు స్వామి బాబా గారికి అభిషేకం చేసుకుంటున్నాను. ఈరోజు అభిషేకం చేసుకోవాలనుకున్నానండి నేను. ఈ అభిషేకం చేసుకునేటప్పుడు ఓం దత్తాయ నమః దత్తాయ నమః అనుకుంటూ చేసుకున్నాను. ఇంకా సాయినాథాయ నమః, సాయిబాబా నమః, సాయినాథాయ నమః, ఓం సాయి అట్లా కూడా చేసుకోవచ్చు. కొంచెంసేపు అది కొంచెంసేపు ఈ మంత్రాలు అన్నీ చదువుకుంటూ చేసుకున్నానండి. శ్రీ సాయి ఓం సాయి శ్రీ సాయి ఓం సాయి అనుకుంటా ఇలా ఫస్ట్ మంచినీటితో చేసుకున్నాను. తర్వాత గంధము తర్వాత విభూది, తర్వాత కుంకుమ అన్నిటితో కూడా చేసుకున్నానండి. ఇలా చేసుకోవడం వల్ల నాకు ఎందుకో ప్రశాంతంగా ఉంటుంది. బాబాగారికి పూజ చేసిన రోజైతే నాకు బాగా అనిపిస్తుంది. నాకు ఫస్ట్ నుంచి అలవాటు కాబట్టి అలా అనిపిస్తుందండి. మరి మీకు ఎలా అనిపించిందో బాబా గారిని పూజ చేసేటప్పుడు నాకు కామెంట్ చేసి చెప్పండి. నాకైతే ఇలా గంధంతో కుంకుమతో ఇంకా విభూదితో నీళ్లతో పువ్వులతో ఇలా చేసుకున్నప్పుడు చాలా బాగా అనిపించింది. ఇంకైతే ఇక్కడ గంధం కుంకుమ అన్నీ చేసినాక ఇలా చేసుకునేటప్పుడు ఇంకా చెప్పాను కదండి, ఓం సాయి శ్రీ సాయి ఓం సాయి శ్రీ సాయి అని చేసుకున్నాను. సాయిబాబాకి ఎక్కువ మంత్రాలు నాకు తెలియదండి. నాకైతే ఈ మంత్రాలే అనుకుంటాను నేను, నాకు ఎక్కువ అనుకోవడానికి అంతగా తెలియదు. ఓం సాయిరామ్ ఓం సాయిరామ్ అనుకుంటూ చేసుకుంటాను. ఇక్కడైతే మొత్తము చేసి మొత్తం అభిషేకం అయినాక పువ్వులతో కూడా చేసి మళ్ళీ కొన్ని ఆ పువ్వులతో చేసిన తర్వాత మళ్ళీ వాటర్తో చేశాను. తర్వాత ఒక తులసి దళం కూడా పెట్టి కర్పూర హారతి ఇచ్చేసాను బాబా గారికి.
బాబాగారికి హారతులు అంటే చాలా ఇష్టం కాబట్టి నేను బాబాగారికి సాయిబాబాకి హారతి ఇచ్చుకుంటున్నానండి. కర్పూరంతో హారతి ఇచ్చి అభిషేకం చేసినాక బాబాగారికి చూపించి తర్వాత నేను కూడా తీసుకున్నాను. ఇంక నీళ్ళు అయితే కొన్ని నెత్తిన చల్లుకున్నాను. సాయిబాబాకి అభిషేకం చేసినాయి కదా, సాయిబాబా అంటే గురువు కదండి. గురువుని పూజిస్తే చాలా మంచిది, మనసు ప్రశాంతంగా ఉంటుంది అంటారు కదా. మనకి ఏదైనా మనసు అలజడిగా అనిపించినప్పుడు సాయిబాబాకైనా ఇంకా రాఘవేంద్ర స్వామికైనా ఇట్లా గురువుల్ని పూజించుకుంటే చాలా బాగుంటుంది. మనసు ప్రశాంతంగా కొద్దిగా మనకి మనసు కూడా కుదుటపడ్డట్టు అనిపిస్తుంది. ఇంక ఇక్కడైతే నేను ఈ చిన్న ఫ్లవర్ బౌల్ ఉంటే నేను దాంట్లో పెట్టుకున్నానండి. పెట్టుకొని చిన్న పీట పెట్టుకొని పీట మీద పువ్వు బాబాగారి విగ్రహాన్ని పెట్టుకొని ఇంకా పువ్వులతో ఇట్లా అలంకారం చేసుకున్నాను. తమలపాకులు కూడా పెట్టాను, కొంచెం గ్రీన్గా రెడ్గా ఎల్లోగా బాగుంటుందని అందంగా. ఇంక ఇక్కడైతే మళ్ళా ఇంకో 3 దీపాలు పెట్టుకుంటున్నాను. సాయిబాబాకి ఎక్కువ దీపాలంటే చాలా ఇష్టం కదా. ఆ దీపాలు పెట్టుకొని నువ్వుల నూనె వేసుకొని దీపారాధనలు కూడా చేసుకున్నాను. మొత్తం 5 దీపాలు పెట్టుకున్నాను. 5 కాదండి, ఎన్నైనా పెట్టుకోవచ్చు. నాకైతే 5 దీపాలు పెట్టుకోవాలనిపించి పెట్టుకున్నాను. ఇంకా దీపాలు పెట్టుకున్న తర్వాత ఇంకా సాయిబాబాకి ఇప్పుడు అక్షంతలు, గంధము, కుంకుమ అన్నీ సమర్పించుకుంటున్నాను. 2 రూపాయలు కాయించి కూడా బాబాగారి పాదాల ముందు పెడితే చాలా మంచిదండి. ఎందుకంటే అప్పట్లో సాయిబాబా షిరిడీలో 2 రూపాయలు ఇవ్వమని అడిగేవాడంట. అది తీసుకొని వాళ్ళ పాపాలని దాని ద్వారా తీసేసుకునేవాడని చెప్తుంటారు కదా, అట్లా సాయిబాబాకి. ఇంక ఇక్కడ రాగి చెంబుతో కూడా నీళ్ళు పెట్టుకున్నాను. తులసి దళం వేసి, మా ఇంట్లో తులసి చెట్టు ఉంది కదా, పూజ చేసే చెట్టు కాకుండా ఇంకొకటి ఉంది కదా, ఆ చెట్టు నుంచి కొన్ని తులసి దళాలు కోసుకున్నాను. వాటితో కూడా పూజ చేసుకుంటున్నాను. ఇప్పుడు అష్టోత్తరం అయితే సాయిబాబా అష్టోత్తరం ఫోన్లో పెట్టుకొని చేసుకున్నానండి నేనైతేను. నాకు చదవడం వచ్చు కానీ తొందర తొందరగా చదవలేనన్న ఆలోచనతో ఇంకా ఫోన్లో అయితే తొందరగా అవద్దన్నట్టుగా పెట్టుకున్నాను. ఎందుకంటే ఇటు పూజ చేస్తూ ఉంటే నాకు చదవడం రాదు, మెల్లగా అయితే చదువుతాను, కానీ నేను ఫోన్లో పెట్టుకొని చేసుకున్నాను. తులసి దళాలతో, పువ్వులతో, అక్షంతలతో, చామంతి పువ్వులని ఆ పువ్వులతో, గులాబీ పువ్వులతో, ఇలా అన్నిటితో కూడా నేను అష్టోత్తరం చేసుకుంటున్నానండి. ఈ అష్టోత్తరం చేసుకునేటప్పుడు కూడా నాకు చాలా బాగా అనిపిస్తుంది. సాయిబాబాకి పువ్వులు పెట్టకపోయినా పువ్వుల రెక్కలతో కూడా చేసుకోవచ్చు కాబట్టి నేను ఇలా చేసుకుంటున్నాను. ఓం ఓం సాయి శరణం సాయి శరణం అనుకుంటా చేసుకున్నాను. ఇలా పూజ చేసుకోవడం వల్ల చెప్పాను కదండి, మన మనసు అంతా కూడా ప్రశాంతంగా ఉంటుంది. మనం ఏదన్నా పని అనుకున్నా కూడా బాబా గారికి చెప్తే చాలా తొందరగా అయిపోద్ది. అది నాకు చాలా నమ్మకం ఉంది, అందుకనే నేను ఇలా చేసుకుంటానండి. మనకి అంటే మన ఆరోగ్యం, మనకి ఏ పని ఏ పని అంటే ముందు ఆరోగ్యం. నాకు ఆరోగ్యం అంతా బాగుండటం లేదు ఇప్పుడు ఈ మధ్యన.
దానివల్ల నేను బాబాగారికి చెప్పుకుంటూ నా ఆరోగ్యము ఇలా ఉంది బాబా, నాకు మంచిగా ఉండేలా చూడని ఆ బాబాని తలుసుకుంటూ చేసుకున్నానండి పూజ. ఆ తర్వాత నేను శనగలు, బెల్లము, అరటిపళ్ళు తెచ్చిపెట్టాను. ఆ పళ్ళు పెట్టాను. ప్రసాదం ఏం చేయలేదు నేను, వండేదంటూ ఏం చేయలేదు. పళ్ళు ఇంకా శనగలు బెల్లం పెట్టి ఇప్పుడైతే బాబాగారికి పంచహారతి అంటే చాలా ఇష్టము, హారతులు అంటేనే ఇష్టము. హారతి పాట పెట్టుకొని పంచహారతి ఇస్తున్నాను. ఈ హారతి తీసుకున్న తర్వాత బాబాగారికి చూపించి మనం కూడా తీసుకుంటే చాలా మంచిది. ఇంకా ఇక్కడ పెట్టిన పళ్ళు ప్రసాదాలు అయితే మనమే తీసుకోవచ్చండి. ఇంకా ఈ బాబాగారు గారు పెట్టిన పువ్వులన్నీ ఎవరు తొక్కని చోటు ఒక చెట్టు మొదట్లో వేసేసుకోవాలి. ఇదేనండి ఈరోజు వీడియో. మీకు అందరికీ నచ్చద్దు అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మరికొంతమందికి అయ్యేటట్టు షేర్ చేయండి. నా వీడియో ఎలా ఉందో మీరు కామెంట్ కూడా చేసి నాకు చెప్పండి. ఇప్పుడు మనం కూడా హారతి తీసుకున్నాక అక్షంతలు తీసుకొని బాబాగారి పాదాల ముందేసి మన కోరికలేవో ఆయనకి విన్నవించుకుంటే ఆయన వింటాడు, మనకి అవి చేస్తాడు కూడా అండి. చాలా నమ్మకం పెట్టుకొని చేసుకుంటే చాలా మంచిది. నమ్మకంతో చేస్తే తప్పకుండా నెరవేరుతాయి కోరికలు అనేవి. ఇదేనండి ఈరోజు.